నమస్తే, news blaze కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠాణాలు అమ్మినట్టు అమ్మారు. కాళేశ్వరంలోనూ భారీ అవినీతి జరిగిందన్న సీఎం రేవంత్. అసెంబ్లీ బడ్జెట్, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అన్నీ గాడిద గుడ్డే. revanthreddy కేసీఆర్ బాటలోనే నడుస్తున్నారన్న బండి. దళితుడిని సీఎం చేస్తామని చెప్పి మాట తప్పింది ఎవరు? మా ఎమ్మెల్యేలను పార్టీలోకి లాక్కొని గతంలో ఏం చేశారన్న కోమటిరెడ్డి. పాలమూరు వెనకబాటుతనానికి కాంగ్రెస్సే కారణం. కాళేశ్వరం విషయంలో సభను తప్పుదోవ పట్టిస్తున్నారన్న హరీష్ రావు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం revanthreddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో అన్ని రంగాల్లో అవినీతేనని సీఎం revanthreddy అన్నారు. గొర్రెలు, బతుకమ్మ చీరల పంపిణీ పేరుతో కోట్లు కొల్లగొట్టారని చెప్పారు. సూరత్ నుంచి నాసిరకం చీరలు తెచ్చి పంచారని విమర్శించారు. గారెడ్డి జిల్లాలో వేల ఎకరాల భూములు అమ్మారని తెలిపారు. కట్టడాల లెక్కల గురించి హరీష్ చెప్తున్నారు, అమ్మిన లెక్కలు ఎందుకు చెప్పడం లేదని ప్రశ్నించారు. ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠాణాలి అమ్మినట్టు అమ్మారని విమర్శించారు. ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని అన్నారు. పాలమూరు ప్రజలు ఏం పాపం చేశారని మహబూబ్ నగర్ జిల్లాను అభివృద్ధి చేయలేదని నిలదీశారు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయం కన్నా ప్రత్యేక రాష్ట్రం వచ్చాక ఎక్కువ జరిగిందని అన్నారు.
పదేళ్లలో అంతకంటే దారుణంగా తయారైనయి. ఇవాళ పదేండ్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగరు, పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల, సంగంబండ, రాజోలిబండ, జూరాల ఏ ప్రాజెక్టు కూడా ఈ పది సంవత్సరాలలో దాదాపుగా పదిహేడున్నర లక్షల కోట్లు అప్పులు లెక్కలైతే ఇరవై లక్షల పైన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా మా పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి వీళ్ళ దుర్మార్గం కారణం కాదా? ఈరోజు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఆనాడు మీరు కానీ అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ప్రాణహితలో ప్రారంభమయ్యే ప్రాజెక్టును చేవెళ్ళకు తీసుకొచ్చి చేవెళ్ళలో శిలాఫలకం వేపించి చేవెళ్ళ ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులను రంగారెడ్డి జిల్లాను ఎడారిగా మార్చడానికి మెదక్ జిల్లా వరకు నియంత్రించి ఇవాళ మూడు వేల టీఎంసీలు గోదావరి జలాలు సముద్రంలో కలుస్తుంటే సముద్రంలోనైనా గోదావరి జలాలు కలవాలి కానీ చేవెళ్ళ కానీ వికారాబాద్ కానీ తాండూరు కానీ పరిగి కానీ కొడంగల్కు కానీ గోదావరి జలాలు ఇవ్వద్దని కుట్ర చేసి ఇదే ఈ రో ఈ రోజు అక్కడ కూర్చున్నోళ్ళు ఆ ఎల్ల అర్ధాంతరంగా అసంపూర్తిగా ఆపిన పనులను పరిశీలించడానికి మనం పోలేదా అధ్యక్ష? చేవెళ్ళ చౌరస్తాలో శిలాపలక ముందర మనం నిరసన తెలపలేదా అధ్యక్ష? ఏం పాపం చేసింది అధ్యక్ష రంగారెడ్డి జిల్లా? రంగారెడ్డి జిల్లాలో భూములు అమ్ముకుంటారు, రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆస్తులు అమ్ముకుంటారు. ఇవాళ చేవెళ్ళ ప్రాజెక్టును మొత్తం నిర్వీర్యం చేసి ఇంకా సిగ్గు లేకుండా ఈడికొచ్చి మేము వెలుగబెట్టినామని ఇవాళ ఈడికొచ్చి మాటలు చెప్తుండ్రా. కాంగ్రెస్ పార్టీకి పోయినసారి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మంది ఆరు మంది అని ఎట్లా లెక్కలు చెప్తాడు అధ్యక్ష? అధ్యక్ష, ఇవాళ తెలంగాణ సమాజం మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలల్లా కాళ్ళు చేతులు ఇరిసేసిండ్రు, అయినా మారకపోతే పార్లమెంట్ ఎన్నికలల్లా ఉరి తీసిండ్రు. గుండు సున్నా గుండు సున్నా ఇచ్చినాక కూడా బుద్ధి మారకుండా ఇట్లా మాట్లాడుడు కరెక్ట్ కాదు అధ్యక్ష. విద్యుత్తు మీద కూడా నేను మా మంత్రివర్యులు చెప్తారు, విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏదో పోరాటాలు చేసినామని తప్పుడు ఒప్పందాలు ఏమేం చేసిండ్రో, మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులేంటివో అన్ని లెక్కలు తీసి ఇదే సభలో పెట్టి అడుగుతాం కడుగుతాము. ఇప్పుడు మీ ద్వారా వారు నిజంగానే చాలా నిజాయితీగా నడుపుంటే నేను ఒక్కటే మాట అడుగుతున్నా, బతుకమ్మ చీరల మీద, కేసీఆర్ కిట్ల మీద, గొర్రెల పంపకాల మీద, ఈ మూడు పథకాల మీద మీరు గొప్ప పథకాలు అంటున్నారు కదా, దీని మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా? దీని మీద సమాధానం చెప్పండి అని నేను అడుగుతున్నా అధ్యక్ష.
తెలంగాణ అసెంబ్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ పద్దుపై చర్చ హాట్ హాట్గా కొనసాగింది. రెండు వేల ఒకటిలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ వస్తే దళితుడినే సీఎం చేస్తామని చెప్పి అబద్ధాలను ఆనాటి టీఆర్ఎస్ ప్రస్తుత బీఆర్ఎస్ మొదలుపెట్టిందన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చామని చెప్తే తాను ఓ సబ్స్టేషన్కు వెళ్లి పరిశీలించానని, అక్కడే పనిచేసే ఆపరేటర్ తొమ్మిదేళ్ల నుంచి ఏనాడు పద్నాలుగు గంటల విద్యుత్ సప్లై కాలేదని చెప్పారని కోమటిరెడ్డి గుర్తు చేశారు. మోసాలు అబద్ధాలు బీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన నాటి నుంచే పుట్టాయని మంత్రి సెటైర్లు వేశారు. కేసీఆర్ బడ్జెట్పై చీల్చి చెండాడతాడని పత్రికల్లో వార్తలు వస్తే తాను తొమ్మిది గంటలు వచ్చి కూర్చున్నానని, అయితే కేసీఆర్కు వచ్చే ముఖం లేక హరీష్ రావును పంపారన్నారు.
సభ్యుడు హరీష్ రావు గారు దాదాపు గంటన్నర అయింది సార్ మాట్లాడబట్టి. గంటన్నరకెళ్ళి ఒక్కసారి కూడా ఆయన బడ్జెట్ మీద మాట్లాడబోగా ఆయన ఆయన భయపడతారు సార్. సార్ ఒకటే సార్, ఆయన గ్యారంటీలు అంటున్నాడు సార్. గౌరవ హరీష్ రావు గారు మాట్లాడిందంతా కూడా సభని తప్పుతో పట్టించేదిగా ఆయన మాట్లాడే మాట్లాడుతున్నాడు సార్. గంటన్నరకెళ్ళి ఆయన గ్యార వస్తా వస్తా ఆడికే వస్తా ఆడికే వస్తారు. ఆయన గ్యారంటీల విషయం అంటుండు సార్, గ్యారంటీల విషయం అంటున్నాడు. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో ఆయన పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు సార్ కొండా లక్ష్మణ్ బాబూజీ గారు ఇంట్లో పార్టీ పెట్టినప్పుడు నేను తెలంగాణ పార్టీ పెడుతున్నాం, రాష్ట్రాన్ని తెలంగాణ వస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితుడు అవుతాడు, దళితుని చేయలేకపోతే మెడ మీద తల తీసుకుంటా అని ఆ రోజు ముసలైనాయి సార్. అబద్ధాలు అంటే వీలై, గ్యారంటీలు అంటే వీలై, మోసాలు సార్. డబుల్ బెడ్రూమ్ కడతా, డబుల్ బెడ్రూమ్లో బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ వండుకోవాలి, బేకరీ కట్టేసుకోవాలి. మీ మీ రంగం మాటలు సార్. సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇంకా ఒకటి సార్, ఇంకా ఈయన హరీష్ రావు గారు ఒక మాట మాట్లాడండి సార్. హరీష్ రావు గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అన్నాడు సార్. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినా అంటే నేను ఒక సబ్ స్టేషన్కి ఒక సబ్ స్టేషన్ సార్ బండ బండ సోమారం అనే సబ్ స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆపరేటర్ బస్ అనే ఆపరేటర్ వీడియో రికార్డింగ్ ఉన్నది. నేను నా సర్వీసులో పది తొమ్మిదేళ్ళు అయింది సార్, ఎలక్షన్ల ముందు తొమ్మిదేళ్ళకెళ్ళి సర్వీసులో ఉన్నా. ఇక్కడ ఎప్పుడు కూడా పద్నాలుగు గంటల కరెంటు రాలేదని నాకు రికార్డు తీసి చూపిస్తే రాత్రి రాత్రి లా బుక్కులు వాపసు తీసుకొచ్చిండు. మోసాలు, దగ, కుట్రలు, అబద్ధాలు అన్ని నేర్పింది ఎవరంటే అవన్నీ టీఆర్ఎస్ పార్టీ పుట్టిన తర్వాత పుట్టిన సార్. ఇవాళ దళితులు ముఖ్యమంత్రి ఉన్నారు సార్. ఆఖరి మా దళిత మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఉంటే చూసి ఓర్వలేక పదమూడు మంది శాసనసభ్యులని సంతలో పశువుల్లాగా కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసాడు. ఇవాళ హరీష్ రావు గారు మాట్లాడితే సార్ ఇవాళ దయ్యాలు వేదాలు వెళ్తున్నాయి. మొత్తం మోసం, దగ, కుట్రలు, కుతంత్రాలు. నిజంగా నువ్వు మాట్లాడే సార్ ఒక్క పాయింట్ కూడా సపోర్ట్ చేయడు సార్. ఇవాళ ఆయన మాట్లాడేవారు సార్. అందుకని హరీష్ రావు గారు నీ దగ్గర సబ్జెక్ట్ లేదు. నిన్న నేను నేను అనుకోండి సార్, చివరిగా నేను నిన్న టీవీలో చూసే సార్, టీవీలో చూసేవారు అంటే నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్లో సార్ సార్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు మీడియా బయట పోయి రేపు రేపు కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ మీద వచ్చి చీల్చి చెండాడుతా అంటే నేను తొమ్మిది నెలలకే వచ్చి కూర్చున్నా సార్. ఇక చీల్చి చెండాడతారు ఎవరి ఏం చెండాడు సార్? ఆయన వచ్చే మొగలు లేక ఈయనను పంపించిండు. మా బడ్జెట్ ఏమన్నా సార్ డెబ్బై రెండు వేల కోట్ల అగ్రికల్చర్ కోసం డెబ్బై రెండు వేల కోట్లు పెట్టాం, ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టాం, చేసేదే బడ్జెట్లో పెట్టాం. ఇవాళ మీలాగా మోసం బడ్జెట్ పెట్టలే.
అయితే ఈ వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు స్పందిస్తూ కోమటిరెడ్డికి హాఫ్ నాలెడ్జ్ ఉండడంతో సభలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. దీంతో స్పీకర్ కల్పించుకొని హాఫ్ నాలెడ్జ్ పదం విరమించుకోవాలని హరీష్ రావును కోరి రికార్డుల నుంచి తొలగించారు. దీనిపై కోమటిరెడ్డి స్పందిస్తూ హరీష్ రావుకు ఆకారం పెరిగిందని, అసలు నాలెడ్జ్ లేదని కౌంటర్ ఇచ్చారు. హరీష్ రావు గతంలో డమ్మీ మినిస్టర్ అని, డమ్మీ అల్లుడు అని కోమటిరెడ్డి ఘాటు విమర్శలు చేశారు.
స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఇప్పుడు
ఆగు బిడ్డ, ఆగు.
గంటన్నర గంటన్నర అంటున్నారు. గంటన్నరలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, శ్రీధర్ బాబు గారు, జూపల్లి గారు, కోమటిరెడ్డి గారు, ఐదుగురు మంత్రులు మనిషికి మూడు సార్లు లేస్తే ఇక నేను గంటన్నరలో నేను ఏం మాట్లాడినట్టు? Is it not is it not disturbance అధ్యక్ష?
అట్ట
ఒకటి. రెండోది అధ్యక్ష, ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are a half knowledge fellow.
Harish Rao గారు, హరీష్ రావు గారు, ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
అధ్యక్ష, I will tell I will tell Okay, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
రైట్ అధ్యక్ష.
ఈ ఆ పదాన్ని ఆ పదాన్ని తొలగించండి.
సార్, ఆయనకు హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదు ఆయన. ఆకారం పెరిగింది, ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ డమ్మీ మినిస్టర్, ఆయన డమ్మీ అల్లుడు. ఆయన ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా?
అరే
మీ మామ అన్నాడా లేడా? తప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?
నడవండి నడవండి, తొలగిస్తున్నాను. మీరు మీరు మాట్లాడింది మీరు మాట్లాడింది కూడా తొలగించండి.
స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు యాభై కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నారు revanthreddy గారని ఈయనే చెప్పింది కదా సార్. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు, సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష. ఇవాళ నేను ఎందుకు ఆ మాట అన్నంటే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము మేము అగ్రికల్చర్కు డెబ్బై రెండు వేల కోట్లు పెట్టామన్నాడు. అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్కి ఇరవై రెండు వేల కోట్లు పెట్టమన్నాడు. ఆయనకు అర్థం కానిది ఏంటంటే బట్టి గారు చేసిన అంకెల గారడి వారికి అర్థం కాలే. వారు పెట్టిన అగ్రికల్చర్ డెబ్బై రెండు వేల కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది, అన్ననే కరెంట్ ఉన్నది, అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని బట్టి గారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ డెబ్బై రెండు వేరే చెప్పిండు, ఇరిగేషన్ ఇరవై రెండు వేరేగా చెప్పిండు. అందువల్ల నేను
ముఖ్యమంత్రి revanthreddy కేసీఆర్ బాటలోనే నడుస్తున్నారని కేంద్ర మంత్రి bandisanjay విమర్శించారు. బ్రోకర్లకు కమిషన్లు ఇచ్చి మర్చెంట్ బ్యాంకర్స్ ద్వారా అధిక వడ్డీలకు వేలాది కోట్ల రూపాయలు అప్పులు తెచ్చే కుట్రలకు కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపిందని విమర్శించారు. దీంతో రాష్ట్ర ప్రజలపై మోయలేని భారం పడుతుందన్నారు. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చ జరగాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ బడ్జెట్, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అన్నీ గాడిద గుడ్డే అన్నారు. నీతి ఆయోగ్ సమావేశానికి సీఎం revanthreddy హాజరు కాకపోవడం దుర్మార్గమన్నారు. భారత్ను నెంబర్ వన్గా తీర్చిదిద్దడం కేంద్ర రాష్ట్ర సంబంధాల బలోపేతమే లక్ష్యంగా నీతి ఆయోగ్ సమావేశం జరుగుతుందన్నారు.
భారత్ ఎజెండా నీతి ఆయోగ్ సమావేశం, వికసిత్ భారత్ ఎజెండాగా నీతి ఆయోగ్ సమావేశం ఇవాళ నిర్వహించబోతున్నారు. టూ థౌజండ్ రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చడమే లక్ష్యంగా ఈ సమావేశం జరుగుతున్నది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని రాష్ట్రాలు పాల్గొనాలి, వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర సంబంధాలను ఏ విధంగా బలోపేతం చేయగలుగుతాం, గతంలో జరిగిందేంది, ఇప్పుడు జరగాల్సిందేందో చర్చ జరుగుతుంది దానిలో. దాంతోపాటు సార్ ఎజెండా పెట్టారు, నాణ్యమైన వైద్యం, కరెంటు సేవలు, సైబర్ సెక్యూరిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలు, ఈ విషయంలో చర్చ జరిగే అవకాశం ఉంది. దీనిలో పాల్గొనడానికి మీకు ఇబ్బంది ఏంది అంటే, మీరు మీరు బాయ్కాట్ చేస్తే మోడీ గారు ఫోన్ చేసి మీరు బాయ్కాట్ చేసారు, నిధులు ఇస్తామంటారా? ఇచ్చిన నిధుల గురించే చెప్తలేరా మీరు? గతానికి కేసీఆర్ ఇదే చేసిండు. ఎందుకు పోలేదంటే ఇలా మోడీ గారిని, బీజేపీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అసెంబ్లీ వేదికగా ఇష్టానుసారంగా తిట్టిరు కాబట్టి, బదనాం చేసారు కాబట్టి తిరిగి ముఖం చెల్లక పోలే వీళ్ళు. నీతి ఆయోగ్ సమావేశానికి ముఖం చెల్లకనే పోలేదు. కేసీఆర్ గట్టిగా పెట్టుకున్నాడు, మోడీ గారు హైదరాబాద్కి వస్తే జ్వరం వస్తుంది, మోడీ గారు హైదరాబాద్కి వస్తే బిజీ షెడ్యూల్, మోడీ గారు హైదరాబాద్ వస్తే యశోద హాస్పిటల్ పెట్టేస్తారు కేసీఆర్. ఇలా కేవలం ముఖం చూపట్టకలేక చూపట్టకలేకనే ఇవాళ నీతి ఆయోగ్ సమావేశం డుమ్మ కొట్టారు. ఇది తెలంగాణ రాష్ట్రానికి నష్టం. ఇది అడగచ్చు కదా, పోయి నిన్న నీతి ఆయోగ్ సమావేశం పోయి పోయి అడగచ్చు కదా. కాళ్ళు వచ్చి నేను తప్పు చేసి ఒప్పుకున్నట్టే కదా, ఇది తప్పు కాదంటలేడు కదా. పోలవరం చెయ్యి, నువ్వు ఫిర్యాదు చేయి, చెయ్యి ఫిర్యాదు చేయి, ఎందుకు చేయలే? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నిన్న వేడు, నిన్న కాళేశ్వరం వేడు తప్పు జరిగిందని గుర్తించిండు. ఇప్పటికెప్పుడు ఎందుకు వచ్చిందన్న? ఇప్పటికెప్పుడు ఎప్పుడు వచ్చింది అది? ఇప్పుడు తప్పు జరిగిందా కాదా చెప్పిండా? చెప్పడు. తప్పు జరగలేదు అంటలేడు. సరే, ఇంకో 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 నన్ను ఫలానా ఈ ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టులో ఇబ్బంది ఉందంటే ఈ నువ్వు ఇస్తే కదా. ఎక్కడ ఫిర్యాదు వచ్చినా ఏది ఇచ్చినా కూడా వాళ్ళు పక్క చర్యలు తీసుకుంటారు.
ఈ ఎగువ నుంచి వస్తున్న వరద వల్ల భద్రాచలం వద్ద మరోసారి గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం యాభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరుకుంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మరొక రెండు అడుగులు నీటి మట్టం పెరిగితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయాలన్నారు అధికారులు. ఇప్పటికే భద్రాచలం నుంచి ఎగువ ప్రాంతాలకు దుమ్ముగూడెం మండలంలో పలుచోట్ల చెర్ల, వాజేడు, వెంకటాపురం, అదేవిధంగా భద్రాచలం నుంచి ఆంధ్ర ప్రాంత వినకూనవరం, చింతూరు ప్రాంతాలకి రాకపోకలు నిలిచిపోయాయి.
కరకట్ట నిర్మాణం ఏర్పాటు చేశారు. కానీ కరకట్ట కడతనం అని చెప్పేసి రాంగ్ ఇన్ఫర్మేషను ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తా ఉన్నారు. కరకట్ట కట్టేది తూర్పు సైడ్న, కానీ గోదావరి ఎఫెక్ట్ అయ్యేది ఎటపాక మండలంలో ఎదురుగా గోదావరి వచ్చే దగ్గర ఎఫెక్ట్ అవుతూ ఉంది. మొదటి నుండి కూడా సిపిఎం పార్టీ చెబుతూ ఉంది, కరకట్ట నిర్మాణం ఏదైతే ఎత్తు పెంచితే తప్ప భద్రాచలానికి శాశ్వత పరిష్కారం ఉండదని చెబుతా ఉన్నాం. ఇప్పుడు మనం ఏఎంసీ కాలనీలో ఉన్నాం. ఏఎంసీ కాలనీ నుంచి కరక మన బ్రిడ్జి దగ్గర నుంచి మూడు స్లూయిస్లు ఉన్నాయి. అధికారులు మాత్రం రెండు స్లూయిస్లు మాత్రమే మోటార్లు ఏర్పాటు చేశారు. మూడో స్లూయిస్ మాకు సంబంధం లేదు, ఆంధ్రాలో ఉందని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు చెప్తా ఉన్నారు. అది ఈ ఇరిగేషన్ అధికారులు తప్పుడు సమాచారం ఇవ్వటం కారణంగా అటు గ్రామ పంచాయతీ సిబ్బంది కానివ్వండి, ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కానివ్వండి, రెవెన్యూకి కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తూ ఉంది. కానీ ఇది మాత్రం తెలంగాణలోనే ఉంది ఈ స్లూయిస్. అక్కడ మోటార్ ఏర్పాటు చేయడం కారణంగా బాగా ఏఎంసీ కాలనీలో ముప్పై రెండు ఇల్లులు ఇప్పటి వరకు మునగటం జరిగింది. వాళ్ళు మొత్తం కొర్రాయిలగుట్ట స్కూల్కి తరలించారు. మేము అధికారులను కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని కానీ మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణలో ఉన్నాయా ఆంధ్రాలో ఉన్న తర్వాత సంగతి, ముందు ప్రజలు మునగకుండా ఉండటం కోసం శాశ్వత పరిష్కారం భద్రాచలం పట్టణంలో జరగటం కోసం తక్షణమే అక్కడ మోటార్లు ఏర్పాటు చేస్తే పరిష్కారం దొరుకుద్ది.
ఈ చివర ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఒక పదిహేను ఇండ్లు, ఓ ముప్పై ఐదు కుటుంబాలు పూర్తిగా ఇవాళ వరదలో చిక్కున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. వాళ్ళందరినీ కూడా ఇవాళ ఇప్పుడు అధికారులతో మాట్లాడి పునరావాస కేంద్రాన్ని తరలించాం. ఈ నీళ్లు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అనే పేరుతోటి ఇక్కడ ఉన్నటువంటి స్లూయిజ్ ఏదైతే ఉందో ఆ స్లూయిజ్ లీక్ అవుతా ఉంది. రెండోది యువతల ఉన్నటువంటి ఈ బ్యాక్ వాటర్ అంతా కూడా అవతలకు పంపాలి, డంపు చేయాలని పరిస్థితి ఉంది. ఆ రెండు ఇక్కడ జరగట్లేదు. అక్కడ అధికారులు ఒకరి మీద ఒకరు పెట్టుకొని ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ ఆంధ్ర అని పెట్టుకొని వాళ్ళ ఆ నీళ్ళని ఎటు తేల్చకుండా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తక్షణమే అధికారులు ఈ స్లూయిజ్ సంబంధించి ఏదైతే ఉందో ఆ స్లూయిజ్ కూడా వెంటనే మోటార్లు ఏర్పాటు చేసి నీళ్ళ అవుతున్న మొత్తాన్ని కూడా అవతల డంపు చేయించాలి.
దీనికి కారణం కేవలం అధికారుల నిర్లక్ష్యం. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ అని చెప్పి బార్డర్లో ఉన్నటువంటి స్లూయిస్ని అక్కడ మోటార్లు పెట్టకపోవడం వల్ల ఇది అనివార్యంగా ఇక్కడ పెరుగుతున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా అది ఇప్పుడు మేము మ్యాప్ చూసాం రెవెన్యూ వాళ్ళ దగ్గర, అది టెక్నికల్గా చూస్తే తెలంగాణలో ఉంది ఆ స్లూయిస్. కాబట్టి దీనికి మోటార్ ఒక మోటార్ పెట్టి నీళ్ళు లాగితే ప్రత్యామ్నాయంగా ఈ సమస్య ఉండదు. కేవలం అధికారుల నిర్లక్ష్యమే, ఒక్క మోటార్ వల్ల ఈ సమస్య అంతా పరిష్కారం అయితే ఇప్పుడు ఒక ముప్పై ఐదు కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉన్నది. ఇప్పుడంతా కూడా ఊళ్ళో drainage water, septic tank water, అంతా గలీజ్ వాటర్ అంతా కూడా వెళ్ళలేకపోతున్న పరిస్థితి ఉంది. దీనివల్ల రోగాలు వ్యాధులు పెరిగే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైనా సరే తక్షణం అధికారులు స్పందించి వచ్చిన వాళ్ళని ఫ్లడ్ షెల్టర్లో పెడుతున్నారు, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వదులుతున్నారు. మరి ఈ ఖర్చు ఏదో శుభ్రంగా ఒక మోటార్ బిగిస్తే అసలు ఆ సమస్య రాదని చెప్పి.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రదక్షిణలు చేస్తూ గోవిందనామ స్మరణలతో మాడవీధులు మార్మోగాయి. వచ్చిన భక్తులకు ఉచిత పులిహోర, పిల్లలకు పాలు, అన్నప్రసాదం ఏర్పాటు చేశామని deputy commissioner E O Bhupathiraju Kishore Kumar తెలిపారు. మాడవీధులలో జరుగుతున్న దొంగతనాలను అరికట్టేందుకు ప్రత్యేక పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు.
ఈ రోజు శనివారం సందర్భంగా స్వామివారి యొక్క సన్నిధానంలో అర్చనానంతరం స్వామివారి యొక్క సుప్రభాత సేవ, సుప్రభాత సేవ అనంతరం స్వామివారి యొక్క అర్చన, శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వర హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణంతో నివేదన, స్వామివారి యొక్క నివేదన తొలిహారతితోటి ప్రారంభమై తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారి యొక్క సర్వదర్శనాలు ఏర్పాటు చేయడం అనేది. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి వర్ష ప్రభావం వల్ల స్వామివారి యొక్క దర్శించ దర్శించుకోవడానికి వేలాది మందులు వేలాది మంది భక్తులు స్వామివారి దర్శించుకున్నారు. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తెల్లారుగా నుంచి వర్షం వచ్చిన భక్తులు లెక్క చేయకుండా స్వామివారి దర్శనం చేసుకున్నారు. వాళ్ళకి ఎటు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. చిన్న పిల్లలకి పాలు, అలా భక్తులందరికీ పులిహోర ప్రసాదం ఏర్పాటు చేసాం. అలాగే మొన్న ఉండి మడివీధిలో ఉండి దగ్గర దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పారు. దానికి మూడు లైన్ల కింద పెట్టి మూడు ఉండీలు పెట్టి ఎవరికి భక్తులందరికీ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే బందోబస్తు పోలీసులు అలాగే గార్డులు కూడా అక్కడ ఏర్పాటు చేసి మీ ద్వారా తెలియజేసుకున్నాం. నమో వెంకటేశ్వర.
నాచారం శివ నర్సింగ్ హోంలో దారుణం చోటు చేసుకుంది. ఫ్యామిలీ ప్లానింగ్ కోసం bandisanjya అనే మహిళ ఆసుపత్రికి వచ్చింది. అయితే వైద్యం వికటించి మహిళ మృతి చెందడంతో మృతురాలి బంధువులు హాస్పిటల్ వద్ద ఆందోళన చేపట్టారు. శివ నర్సింగ్ హోం డాక్టర్స్ నిర్లక్ష్యం వల్లనే సంధ్య చనిపోయిందని బంధువులు ఆరోపిస్తున్నారు. డాక్టర్స్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో కార్గిల్ దివస్ ర్యాలీ నిర్వహించారు. గాంధీబొమ్మ నుండి దేవీ చౌక్ వరకు కాగడాలు, జాతీయ జెండాలతో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ర్యాలీ చేశారు. ర్యాలీలో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జవాన్ల త్యాగాలకు ప్రతి భారతీయుడు రుణపడి ఉండాలని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు.
కార్గిల్ అమరవీరులకే కార్గిల్ అమరవీరులకే కార్గిల్ అమరవీరులకే కార్గిల్ అమరవీరులకే కార్గిల్ అమరవీరులకే
విజయోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, రజతోత్సవం సందర్భంగా ఇవాళ దేశవ్యాప్తంగా కార్గిల్ అమరవీరులకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, వారి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడిన ఆ అమరవీరులకి స్మృత్యంజలి సమర్పించుకుంటూ ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆనాడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా ఒక అత్యద్భుతమైన విజయం. ఆ రోజు వాజ్పేయి గారు రెండు దేశాల మధ్య స్నేహ సంబంధాలు ఉండాలని స్నేహహస్తం చాపితే వారు కుట్రపూరితంగా భారత భూభాగాన్ని ఆక్రమించుకున్న నేపథ్యంలో ఆ రోజు మన సైనికులు, వీర జవాన్లు వీరోచితంగా పోరాడి దాదాపుగా ఐదు వందల మంది జవాన్లు ప్రాణాలు అర్పించి భారత భూభాగాన్ని కైవసం చేసుకున్న అత్యద్భుతమైన విజయం కార్గిల్. కార్గిల్ యుద్ధంలో సంభవించిన ఆ విజయాన్ని ఇవాళ మనం ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ అది జరిగి.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.